Welcome to Anitha Telugu News.
దర్శి జనసేన పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు. జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బొటుకు రమేష్ బాబు సూచనల మేరకు నియోజకవర్గ కార్యాలయంలో దర్శి పట్టణ నాయకులు శ్రీ చాతరాశి కొండయ్య మరియు దర్శి మండల నాయకులు శ్రీ పుప్పాల పాపారావు ఆధ్వర్యంలో ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త, నవయుగ వైతాళికుడు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని వారి పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా ప్రోగ్రాం కోఆర్డినేటర్ శ్రీ పసుపులేటి చిరంజీవి పర్యవేక్షించనున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ క్రియాశీలక సభ్యులు, దర్శి మున్సిపాలిటీ పదహారవ వార్డు కంటెస్టెంట్ శ్రీ షేక్ వెంకటేష్ మరియు జన సైనికులు అంకిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ కొండయ్య మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే చిన్నప్పటి నుండి అభ్యుదయ భావాలు కలిగి హరిజనులు మరియు స్త్రీల కొరకు విద్యాలయాలను ప్రారంభించిన మొట్టమొదటి సంస్కర్త అని, నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రోత్సహించారని తెలిపారు. స్త్రీల సాధికారతకు కృషి చేశారని, అంటరానితనాన్ని, అసమానతలను లోకం గుర్తించేలా చేశారని, విశాల మానవ ధర్మాన్ని గురించి ప్రచారం చేశారని తెలిపారు. విధవరాలైన స్త్రీలకు శిరోమండనం చేసే పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించారని, అనాథ ఆశ్రమాలను స్థాపించారని, సమాజంలో విప్లవాత్మక సంస్కరణలకు కృషి చేశారని కొనియాడారు. శ్రీ పుప్పాల పాపారావు మాట్లాడుతూ విదేశాల భావాలను కలిగి సమాజ సేవ చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల స్ఫూర్తితో జనసేన పార్టీ ఏర్పడిందని, ప్రజలందరూ నవ సమాజ స్థాపనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.